ఈరోజు గోవిందాయపల్లి గ్రామంలో కడ్తాల మండలం మరి గత నాలుగు రోజుల క్రితం ఇద్దరు చేతికొచ్చిన యువకులు తల్లిదండ్రుల తల్లిదండ్రులకు ఆలంబనగా ఉండే ఇద్దరు యువకులు దారుణంగా కడ్తాల శివార్లలో హత్యకు గురి కావడం అనేది మొత్తం తెలంగాణ సమాజాన్ని దిగ్భ్రాంతికి గురి చేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. అయితే పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ కుటుంబాలను ఓదార్చనీకే, అలాగే ఈ మృతులకు వాళ్ళ కుటుంబాలకు న్యాయం జరగడం కోసం ఈరోజు మేము నేను మరి మా మిషన్ భగీరథ మాజీ వైస్ చైర్మన్ శ్రీ ఉప్పల వెంకటేష్ గారు, అలాగే మరి ఆనంద్ గారు, అలాగే ఎంపీటీసీలు, స్థానిక ఎంపీటీసీలు, స్థానిక నాయకులందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. చాలా బాధగా ఉంది. దాదాపు చేతికొచ్చిన బిడ్డలు, రేపో మాపో పెళ్ళి కావాల్సిన వాళ్ళు, కుటుంబాలను ఆదుకోవాల్సిన వాళ్ళు, కుటుంబానికి ఉండే ఒక్కటే ఒక్క ఆధారం ఈరోజు వాళ్ళిద్దరు కూడా మన మధ్యలో లేరు. నిజానికి వాళ్ళ హత్య అనేది యాదృచ్ఛికంగా జరిగింది కాదు. ఒక పక్కా ప్లాన్ ప్రకారం కక్ష తీర్చుకోవడం కోసం, వాళ్ళను అడ్డు తొలగించుకోవడం కోసం అక్కడ ఉండే నిందితులు ఒక ఏడు మంది కలిసి చేసిందనేది ఇప్పుడు పోలీసు వాళ్ళు ప్రజలకు ఇస్తున్న ప్రాథమిక సమాచారం నుంచి వస్తున్నది. మరి వాట్సాప్ గ్రూపుల్లో ఫోటోలు పెట్టినందుకు, ఆ ఫోటోలు డిలీట్ చేసినందుకే కసి పెంచుకొని చేసిండన్న కోణంలో మాత్రమే కాకుండా దీని వెనక ఇంకా బలమైన రాజకీయ కారణాలు ఉన్నట్టుగా మరి గ్రామస్తులందరూ కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. తల్లిదండ్రులు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దాని మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సిందిగా నేను పోలీసు జరిపించాల్సిందిగా పోలీసు యంత్రాంగాన్ని కోరుతున్నా. మరి ఈ ప్రాంతంలో ఇలాంటి మాఫియా సంస్కృతి అయితే నేనైతే ఎరగను, కానీ ఈ ప్రాంతంలో ఈ కొత్త మాఫియా సంస్కృతి అంటే నయీం ముఠా ఆనవాళ్ళు కనిపిస్తున్నాయనేది చాలా క్లియర్గా కనిపి అర్థమవుతున్నది. మరి ఆ కోణంలో కూడా ఈరోజు దీని మీద పరిశోధన జరగాల్సిన అవసరం ఉన్నది. మరి ప్రాథమిక సమాచారం మేరకు ఈ చంపిన వ్యక్తి ఎవరైతే రవి అనే వ్యక్తి అయితే ఉన్నాడో ఆయన వీళ్ళిద్దరిని నమ్మించి ఒక గ్యాంగును తయారు చేసుకొని నమ్మించి వీళ్ళ గొంతు కోసిండు. చాలా ఘోరంగా కోల్డ్ బ్లడెడ్ మర్డర్ తీసుకుపోయి బటర్ఫ్లై ఏదైతే వెంచర్ ఉన్నదో ఆ వెంచర్లో ఒక విల్లాలో వీళ్ళిద్దరిని తీసుకుపోయి మాయమాటలు చెప్పి తీసుకుపోయి వాళ్ళ ప్రాణాలు మరి తీయడం జరిగింది పక్కా ప్లాన్ ప్రకారం.
ఈ రవికి మరి ఇక్కడ ఈ ప్రాంతం నుండి బీజేపీకి ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఆచార్య ఎవరైతే ఉన్నారో ఆచార్యకి ఆయనకు సంబంధాలు ఉన్నాయి. మరి వాళ్ళిద్దరూ ఒకటే పార్టీ అని చాలామంది కూడా గ్రామస్తులు చెప్తా ఉన్నారు. దాని మీద కూడా వాళ్ళ అగ్రనాయకుల జోక్యం ఎంతవరకు ఉన్నది, వాళ్ళ పాత్ర ఎంతవరకు ఉన్నది, దాని మీద కూడా పూర్తి స్థాయి విచారణ జరగాల్సిన అవసరం ఉన్నదని మరి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దీని వెనుక నయీం ముఠా మాజీ సభ్యులు, అది ఎవరైనా కావచ్చు, వాళ్ళ పాత్ర కూడా ఉందనేది ఇక్కడ గ్రామస్తులందరూ కూడా వాళ్ళు నాతో షేర్ చేసుకున్నారు. దాని మీద కూడా పూర్తి స్థాయి విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉండే ప్రాంతం ఇది. ఇప్పటివరకైతే నేను కడతాలలో, అదేవిధంగా ఆమనగల్ కానీ, తలకొండపల్లి కానీ, లేకపోతే వెల్దండ కానీ, కల్వకుర్తి కానీ, ఇలాంటి మర్డర్లు అంటే ఇంత ఘోరమైన క్రూరాతి క్రూరమైన రీతిలో జరిగిన మర్డర్లు అయితే నేను ఎప్పుడూ వినలేదు. కానీ అలాంటి కొత్త సంస్కృతి, దాంతోపాటు రియల్ ఎస్టేట్ దందా, అదేవిధంగా పంచాయతీలు జరపడం, అదేవిధంగా రాజకీయాలు తోడు కావడం, సో అదేవిధంగా ఆధిపత్యం కోసం పోరాటం, ఇందులో ఈ మర్డర్ల సంస్కృతి అనేది రావడం అనేది చాలా బాధ బాధాకరం. దీంట్లో నయీం ముఠా ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. అందుకొరకు దీని మీద పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సిన అవసరం అవసరం అనుకుంటే మన నిందితుల కాల్ డేటా రికార్డ్స్, వాళ్ళ బర్త్డేలోకి కూడా చాలామంది నయీం ముఠా సభ్యులు వచ్చిన ఆధారాలు కూడా ఉన్నాయనేది గ్రామస్తులందరూ కూడా చెప్తున్నారు. పోలీసు వాళ్ళు ఆ యాంగిల్లో కూడా దీన్ని పూర్తి స్థాయిలో పరిశోధించాల్సిందిగా కోరుకుంటున్నా. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో సమస్యను అందరూ కూర్చొని పరిష్కరించాల్సిన పరిస్థితి నుండి ఈరోజు మర్డర్లు చేసుకునే సంస్కృతి ఎందుకు వస్తున్నది, దాని వెనుక ఎవరున్నారు, ఎవరి ప్రయోజనాల కోసం ఇవి జరుగుతున్నాయి అని దాని మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ జరగాలి. అలాగే మరి ఈ ఇద్దరి కుటుంబాలు ఏవైతున్నాయో వాళ్ళు రెక్కాడితే డెక్కాడని కుటుంబాలు, ఒక ఆయనేమో తాళెక్కి పొట్ట నింపుకుంటాడు, ఇంకొక ఆయనేమో మరి కూలీ చేసి పొట్ట నింపుకుంటాడు. వీళ్ళ కుటుంబాలను కూడా ప్రభుత్వం తప్పకుండా ఆదుకోవాలి. ఏ స్కీమ్ అయినా ఆ స్కీమ్లో వీళ్ళని లబ్ధిదారులుగా చేర్చాలి. అది ఆరోగ్యమే కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, ఆ స్కీమ్లో వీళ్ళని తప్పకుండా లబ్ధిదారులుగా చేర్చి వీళ్ళ కుటుంబాలను ఆదుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఒంట్లో ఉండే ఒక్క ఆధారం ఈరోజు చనిపోవడం జరిగింది. అదేవిధంగా మరి నిందితులు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి రాకూడదు. అంటే మరి వాళ్ళను ఎట్లాగో వాళ్ళని ఇప్పుడు పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసిండ్రు, నేర నేర నేరస్తులను అరెస్ట్ చేసిండ్రు, నేరానికి యూజ్ చేసిన వెపన్లను కూడా పోలీసు వాళ్ళు మరి సీజ్ చేసిండ్రు. కాబట్టి అర్జెంటుగా ఫాస్ట్ ట్రాక్ కోర్టులో వీళ్లకు మరి ట్రయల్ కంప్లీట్ చేసి వీళ్లకు యావజ్జీవ కారాగార శిక్ష, అంటే చనిపోయేంత వరకు కూడా వీళ్ళు జైల్లో ఉండేటట్టుగానే మరి చూడాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఇంత క్రూరమైన మర్డర్లో మర్డర్ చేసిన వ్యక్తులు మళ్ళీ రేపొద్దున ఒక రెండు నెలల తర్వాతనో మూడు నెలల తర్వాతనో బెయిల్ మీద వస్తే వాళ్ళు ఇంకొక ముగ్గురిని మర్డర్ చేస్తారంట. వాళ్ళ వాళ్ళ హిట్ లిస్ట్లో ఇంకొక ముగ్గురు ఉన్నారనేది గ్రామస్తులు చెప్తున్నారు. ఆ పరిస్థితి రాకూడదు. మళ్ళీ ఇంకొక మర్డర్ అయితే దానికి డైరెక్ట్ పోలీసు వాళ్ళే రెస్పాన్సిబుల్ అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నా. అందుకొరకే మరి నేను ఇక్కడ ఉండే పోలీస్ అధికారులతో కూడా నేను తప్పకుండా మాట్లాడుతాను. అలాగే మరి వాళ్ళను ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి బెయిల్ అపోజ్ చేసి అవసరం అనుకుంటే పీడీ యాక్ట్లో అయినా జైల్లో పెట్టి, లేకపోతే సమ్మరీ ట్రయల్ చేసి, అంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ట్రయల్ కంప్లీట్ చేసి వాళ్ళకు అన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయి, డెడ్ బాడీ ఉన్నది, నేరస్థలం ఉంది, అదేవిధంగా నేరస్తులు దొరికిండ్రు, అదేవిధంగా వెపన్లు దొరికినాయి, వాళ్ళకు ఎందుకోసం చంపిన విషయం ఎవరికి తెలియకపోయినా పోలీసులకు తెలుసు. కాబట్టి ఈ నాలుగు కంప్లీట్ అయినాయి కాబట్టి అర్జెంటుగా ఫా-, మరి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి చేస్తే ఈ వ్యవస్థ మీద, పోలీస్ వ్యవస్థ మీద జనాలకు నమ్మకం కలుగుతది. దుర్మార్గులకు, దుండగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు భయం కూడా కలుగుతది. ఈ ప్రాంతం ప్రశాంతంగా ఉంటది. ఈ తల్లిదండ్రులు ఎవరైతే బిడ్డలను కోల్పోయిన తల్లిదండ్రులు వాళ్ళకు కొంత ఉపశమనం కూడా కలుగుతది. అందుకొరకు మళ్ళీ ఇంకొక మర్డర్ కాకుండా మనం నివారించవచ్చు. అందుకొరకే మరి ఈ విషయంలో కూడా, ఆ, నేను, నేను పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నా.